అనకాపల్లి నియోజకవర్గ పరిధిలో ఏఎంఆర్ అనే సంస్థ ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఇష్టానుసారంగా బిల్లులు వేస్తూ డబ్బులు దోచుకుంటుంది అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి ప్రభుత్వం ఎందుకు ఈ చెక్ పోస్టులు ఏఎంఆర్ సంస్థ అప్పచెప్పిందంటే, గతంలో మైనింగ్ మెటీరియల్ వెళ్తున్నప్పుడు ఒకే బిల్లు మీద సుమారు 4-5 ట్రిప్పులు తిరుగుతూ ఆ బిల్లు ద్వారా ఆదాయంకి గండి కొడుతున్నారనే ఆలోచనతో ఏఎంఆర్ సంస్థకు ఈ బిల్లు చెక్ పోస్ట్ బాధ్యత అప్పగించింది. కానీ వీళ్ళకి ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు పెట్టుకునేందుకు అధికారం ఉందా? అలాగే వాస్తవంగా వీళ్ళు బిల్లు వేసే పరిధి కేవలం ఈసీలు పొంది అన్ని అనుమతులు ఉన్న క్వారీల నుండి క్రషర్ల నుండి వచ్చిన మెటీరియల్కు మాత్రమే బిల్లులు వేయాల్సి ఉన్నప్పటికీ ఇక్కడ ఏఎంఆర్ సంస్థ అనకాపల్లి నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో అనుమతులు లేని కొండల నుండి వస్తున్న గ్రావెల్ అయినా ఇతర మెటీరియల్ అయినా వీళ్ళు సాదా సీదా బిల్లు ఇచ్చి దాన్ని లీగల్ చేస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అసలు వీళ్ళకి ఆ రైతు ఉందా? వాస్తవానికి ఎటువంటి అనుమతులు లేని ప్రాంతం నుండి మట్టి కానీ గ్రావెల్ కానీ ఇతర ఏవైనా తరలిస్తున్నట్లయితే వీళ్ళు ఆపే రైట్ వీళ్ళకు మాత్రం లేదు. వీళ్ళు ఖచ్చితంగా విజిలెన్స్ కానీ మైన్స్ డిపార్ట్మెంట్కి కానీ ఇతర పోలీస్ డిపార్ట్మెంట్ కానీ సమాచారం ఇచ్చి సీజ్ చేయించాల్సిన బాధ్యత ఉంటే ఉండాల్సింది, కానీ వాటి మీద బిల్లు వసూలు చేసి వాటిని రెగ్యులరైజ్ చేసే అధికారం వీళ్ళకి లేదు. ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, అసలు వీళ్ళు ఇస్తున్న బిల్లులు ఆథరైజ్డ్ అంటే వీళ్ళు ఇస్తున్నది మాన్యువల్ బిల్ స్టాంప్ వేసి స్కానింగ్ చేయించుకొని బిల్లులు ఇస్తున్నారన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఏఎంఆర్ సంస్థ ఒక బొలేరో వాహనాన్ని అంటే ప్రైవేట్ వాహనాన్ని పెట్టుకొని ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా తిరుగుతూ ఎవరు ఎక్కడ మైనింగ్ తెస్తే అక్కడికి వెళ్ళిపోయి బిల్లులు వేసే అధికారం వీళ్ళకు ఉందా లేదా అనే అంశం మైన్స్ అధికారులు క్లియర్ గా సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. గత వారం రోజులుగా సాఫ్ట్వేర్ పనిచేయకపోయినందుకు గాను మీరు ఈ విధంగా మాన్యువల్ గా బిల్లు ఇవ్వండి అని ఎటువంటి ప్రభుత్వం నుండి కానీ మైన్స్ శాఖ నుండి కానీ మార్గనిర్దేశకాలు రాకపోయినా ఏఎంఆర్ సంస్థ బిల్లులు అక్రమంగా వసూలుకు పాల్పడుతూ అటు మైనింగ్ ఇటు ఏఎంఆర్ సంస్థ జేబులు నింపుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నాయని పలువురు విమర్శిస్తున్నారు. తక్షణమే ఈ దారి దోపిడీ ఏఎంఆర్ సంస్థను నిలువరించాలని, వాస్తవాలు వీళ్ళకు ఎక్కడ ఏర్పాటు చేసుకునే ఎన్ని చెక్ పోస్టుల వరకు అనుమతి ఉంది, ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకునే అనుమతి ఉంది, ఏ వాహనాలను ఎక్కడ నుండి ఎంత వసూలు చేయాల్సి ఉంటుంది అనే విధి విధానాలను ఇప్పటికైనా స్పష్టంగా మైనింగ్ శాఖ విడుదల చేయాలని పలువురు కోరుతున్నారు.